హాయ్ అండి, welcome to my channel Sumathomuchata. ఈరోజైతే ఈ వీడియో part two అండి. సో నిన్న వన్ ఇంచ్ పీస్ తీసుకున్నాం కదా, దాన్ని ఇప్పుడు ఎలా స్టిచ్ చేయాలనేది, ఎందుకు తీసుకున్నాం అనేది మీకు చూపిస్తున్నాను. సో ఎక్స్ట్రా పీస్ అనేది మీరు ఫోల్డ్ చేసుకుని అంచులు నీట్గా ఈ సూది దారంతో హెమ్మింగ్ అయితే చేసుకోండి. దానివల్ల మీకు అంచులు పీస్ రాకుండా బయటికి బాగా ఈ పీసులు వచ్చేసి పాడైపోతాయి కదా. సో అలా లేకుండా నీట్గా లోపలికైతే ఇవి మడిచిపెట్టి కుట్టడం వల్ల మీకు ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. సో నేను వన్ సైడ్ అయితే కుట్టడం చూపిస్తున్నాను సూది దారంతో. సో మీరు అలానే మొత్తం ఈ సైడ్ అంతా కుట్టుకోండి. అదేవిధంగా సెకండ్ సైడ్ కూడా మీరు లోపలికి మడత పెట్టి కుట్టుకోండి. సో నేనైతే మిషన్ మీద అయితే కుట్టానండి. సో మీకు మిషన్ ఉంటే మిషన్ మీద అయినా స్టిచ్ చేసుకోవచ్చు. మీకు కుట్టడానికి ఇబ్బందిగా ఉంటే సో ఐరన్ చేసుకున్నా మీరు కుట్టుకోవచ్చు. సో నేను కుట్టేసింది అయితే చూపిస్తున్నాను. సో దాన్ని ఇప్పుడు బ్యాంగిల్కి ఎలా కుట్టాలన్నది చూపిస్తున్నాను. సో టూ సైడ్స్ మనం కుట్టాం కదా అంచులు, సో అవి లోపలికి ఫోల్డ్ చేసుకుని మీరు మళ్ళీ సూది దారంతోనే ఇదంతా లోపలికి ఫోల్డ్ చేసుకుంటూ నీట్గా కుట్టుకోవాలండి. సో వీడియోలో అయితే చూపిస్తున్నాను. సో నీట్గా స్టిచ్ అనేది లోపల వైపుకే రావాలి. సూదిని ఇటు నుంచి అటు తీసుకున్నాం కదా, సో మళ్ళీ అటు నుంచి ఇటు రివర్స్లో తీసుకోవాలండి. లోపల వైపే స్టిచ్ రావాలి, బయటికి రాకూడదు. సో అప్పుడు అన్నది నీట్ ఫినిషింగ్ వస్తుంది మీకు. టైట్గా లాక్కుంటూ కుట్టుకోవాలి. సో అప్పుడు నీట్గా పైన silk thread బ్యాంగిల్ లానే మీకు నీట్గా ఫినిషింగ్ అన్నది వస్తుంది. లోపల వైపు అంతా టైట్గా ఉంటుంది బ్యాంగిల్కి అటాచ్ అయ్యి. సో ఇదే విధంగా బ్యాంగిల్ అంతా కూడా కుట్టుకోవాలి. సో నేను ఈ వీడియోలో మీకు అది చూపిస్తాను మొత్తం, చూడండి ఎలా కుట్టాను అన్నది మీకు ఈజీగా అర్థమైపోతుంది. ఇదే మెయిన్ పార్ట్ కాబట్టి మీరు ఈజీగా అర్థం చేసుకోగలరు. కుట్టడం అనేది కొంచెం టఫ్ అయినా కూడా మీరు ఒకసారి స్టార్ట్ చేస్తే ఈజీగా అయిపోతుంది అది. సో మీకు అర్థమైంది కదా ఈ వీడియోలో థ్రెడ్ థ్రెడ్ లేకుండా ఎలా కుట్టాను అన్నది. సో స్టిచ్ అనేది లోపల వైపుకి వచ్చింది కదా, బ్యాంగిల్ చుట్టూ చూసారా నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. సో మొత్తం స్టిచ్ చేసిన బ్యాంగిల్ అయితే మీకు చూపిస్తున్నాను. సో దీనికి ఇప్పుడు మీకు ఏ డిజైన్ కావాలో ఎలా కావాలో మీరు అలా డిజైన్ చేసుకోండి. నేనైతే ఈ విధంగా డిజైన్ చేసుకున్నాను. సో మీ దగ్గర ఏ మెటీరియల్ ఉంటే ఆ మెటీరియల్ యూస్ చేసి మీరు డిజైన్ చేసుకోవచ్చు. ఇదండి ఈ వీడియో. సో మొత్తం మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం, మరింటి మరిన్ని మరిన్ని క్రియేటివ్ ఐడియాస్ కోసం నా ఛానల్ అయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేనైతే ఇక్కడ ఈ డిజైన్ అయితే యూస్ చేసుకుని తీసుకున్నానండి. సో అదైతే షీట్ అంటారు కదా, స్టోన్ షీటు. సో నేను అది టూ లైన్స్ అయితే యూస్ చేశాను.
దానికైతే థ్రెడ్తో ర్యాప్ చేశానండి, గోల్డ్ థ్రెడ్తో. సో ఒక డిజైన్ అయితే వస్తుంది. మీరైతే బీడ్స్, స్టోన్స్ ఏవో ఒకటి మీ దగ్గర ఉన్న వాటితో డిజైన్ చేసుకోవచ్చు. silk thread వా బ్యాంగిల్స్కి డిజైన్ చేసుకున్నట్టుగా మీరు దీనికి కూడా డిజైన్ చేసుకోవచ్చు. సో ఈ సెవెన్ థౌసండ్ గమ్ కాకపోయినా ఫ్యాబ్రిక్ గ్లూ అయినా యూస్ చేసి మీరు చేసుకోవచ్చు. సో నేను టూ డిజైన్స్ అయితే చూపిస్తున్నాను ఇక్కడ. Please support my channel. Thank you for watching.